ఇంత అందమైన అమ్మాయిని పుట్టించినందుకు మా అత్తకి thank you చెప్పుకోవాలి. నువ్వు అలా పట్టుకోకు, నేను టెంప్ట్ అయిపోతా.
కాదల్ వளர உள்ள வெக்கம் வளர.
కాదు, నన్ను చూస్తే నీకు ఏం అనిపించదా? ముద్దు పెట్టాలి అనిపించదా ఎప్పుడు?
అనిపిస్తుంది. పెట్టాలా?
పెట్టు మరి.
మాస్టారు మాస్టారు నా మనసును గెలిచారు.
సరే సరే, ఇక్కడ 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 ఇవ్వు.
నువ్వు నేను వేరు అన్నా, నీ వైపు అసలు చూడకన్నా.
బావా I love you.
మీరే ఊపిరని నమ్మేస్తామే.
నా కళ్ళలో చూసి నవ్వు. అసలు నా కళ్ళలో ఏమన్నా కనిపిస్తుందా?
నేనే కనిపిస్తున్నా.
నిన్ను చూసి పిచ్చి వాణ్ణైపోయా.
నీతోటి 7 అడుగులు నడిచినా కదా, 7 అడుగులు కాదు, లైఫ్ లాంగ్ లైఫ్ ఎండ్ అయ్యే వరకు నేను నీతోనే ఉంటా.
కోసం వేచుందే.
నీకు ఎలాంటి ఇబ్బంది, నెక్స్ట్ జన్మ జన్మలకైనా నువ్వు నాకు భార్యగానే పుట్టాలనుకుంటున్నా మమ్మీ. I'm lucky తెలుసా,
ఎందుకు?
నీలాంటి భార్య నాకు రావడం.
I'm also lucky.
అవునా?
చాలా చాలా లక్కీ.
నువ్వు లక్కీ అయితే ఇంకా హ్యాపీలే. సో నేను చాలా తిప్పాలి, చాలా బయటికి తీసుకెళ్ళాలి, లాంగ్ ట్రిప్కి వెళ్ళాలి, గోవాకి వెళ్ళాలి, ఎంజాయ్ చేయాలని చాలా అనుకున్నా. మొత్తం ఆఫ్ అయిపోయింది, అంతటితో ఆగిపోయింది.
నన్ను వదిలినా తనతో తను నిదురించే.
నీకేం అంటే కోరికలు లేవా ఇంతకు?
నాకు కూడా ఉండే లాంగ్ జర్నీ చేయాలని నీతో.
అంటే ఎలా? ఇంకా
వెళ్ళలేని అంటే ఇప్పటివరకు చూడని ప్లేసెస్కి వెళ్దామని చాలా ఉండే, కానీ
ప్లేసెస్ చూడని ప్లేసెస్ చూడాలి.
నీకోసం మారాలే నేను.
అంతా ఇక బేబీ వల్లనే ఆగిపోవాల్సి వచ్చింది.
స్టాప్ అయిపోయినా, ఆగిపోయినా. అసలు ఎంత cute గా ఉన్నావో తెలుసా నీకు?
మాటైనా మాట్లాడే.
అంటే ముద్దు పెట్టేయాలంత cute అనిపిస్తున్నావు తెలుసా. నా అత్తకి thank you చెప్పాలి.
చెప్పుకో మరి ఇప్పుడు.
చెప్పుకుంటా, ఎందుకంటే ఇంత అందమైన అమ్మాయిని పుట్టించినందుకు మా అత్తకి thank you చెప్పుకోవాలి. సరే అదంతా వదిలేసి నీకు ఫస్ట్ నువ్వు అలా పట్టుకోకు, నేను టెంప్ట్ అయిపోతా. ఇక్కడే ముద్దు పెట్టేస్తా చెప్తున్నా మళ్ళీ. అయినా మనకి ఇదేం కొత్త ఏం కాదు, కానీ ఈరోజు ఎందుకో నాకు కొత్తగా అనిపిస్తున్నావు తెలుసా. నిన్ను చూస్తుంటే అన్ని కొత్త కొత్త ఫీలింగ్స్ వస్తున్నాయి. మళ్ళీ పెళ్ళి చేసుకుందామా చెప్పు?
చేసుకుందాం.
చేసుకుందామా? ఓకే కదా నీకు?
ఓకే,
అంటే ఓకే అంటే ఆల్రెడీ అయిపోయింది మనకి ఇద్దరికి, మళ్ళీ పెళ్ళియా?
మళ్ళీ చేసుకుందాం.
సరే నువ్వు ఓకే అంటే చేసుకుందాం.
నీ లిప్స్ ఏంటి ఇంత అంటే ఇట్లా గుంజుతుంది తెలుసా నాకు, లిప్ టు లిప్ ఇవ్వాలని చెప్పేసి. సరే ఒకసారి కళ్ళు మూసుకో, నీకు ఒక విషయం చెప్తా ఇప్పుడు లాస్ట్ ఇది. అప్పటి నుంచి చెప్దాం అనుకుంటున్నా.
సరే.
ఇటు చూడు, నా కళ్ళల్లో చూడకు, జస్ట్ మూసుకొని ఉండు, కళ్ళు మూసుకొని ఉండు, ఓకేనా? క్లోజ్ your eyes, తీయకు, ఓపెన్ చేయి. I love you mummy,
Wow, love you, love you too కన్నా.
I love you,
It's a crazy, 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 crazy feeling.
I love you mummy.
ఓయ్ బాబా ఏ పాపం చేసిందే నాకు.
నువ్వు నాకేం ఇచ్చేది లేదా? సో ఎలా ఫీల్ అవుతున్నావు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా.
అవునా?
ఎన్ని రోజులకి ఇవాళ proposal.
అంటే నేను ఎప్పుడో ప్రపోజ్, మనకు పెళ్ళి కాకముందే ప్రపోజ్ చేద్దాం అనుకున్నా. బట్ ఏంటంటే ఇక సడన్గా మనకు మ్యారేజ్ కూడా అయిపోయింది, అన్నీ సడన్గా జరిగిపోయింది కాబట్టి ఇక లైఫ్ని ముందుకు సాగాలి కాబట్టి మనకి ఎక్కడ టైం దొరకలేదు. బట్ ఇప్పుడు ఇది మన కొత్త సంవత్సరంలో కొత్త లైఫ్ ముందుకు వెళ్ళాలని చెప్పేసి, ముందుకు సాగాలని చెప్పి ఇప్పుడు నీకు ప్రపోజ్ చేస్తున్నా.
ఎన్నడూ మరి లేనే లేదు ఏమిటి వరస.
ఇంకేంటి, ఎంత ముద్దు ముద్దుగా ఉంటావు మమ్మీ నువ్వు.
చూస్తున్నా చూస్తున్నా నన్ను నీలో చూస్తున్నా.
కాదు, నన్ను చూస్తే నీకేం అనిపించదా? ముద్దు పెట్టాలని అనిపించదా ఎప్పుడు?
అనిపిస్తుంది. పెట్టాలా?
పెట్టు మరి.
మాస్టారు మాస్టారు నా మనసును గెలిచారు.
ఇంకోసారి పెట్టవా? సరిగా పెట్టలే. కాదు, నిజంగా నాకు టెన్షన్ వస్తుంది, అది ఏదో కొత్తగా అన్నట్టు ఫీలింగ్స్ వస్తున్నాయి. సరే సరే, ఇక్కడ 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 ఇవ్వు.
నువ్వు నేను వేరు అన్నా నీ వైపు అసలు చూడకన్నా.
అమ్మో కాదు, అసలు అమ్మాయిలు అంతా అంటే అలా ఎలా ఉంటుంది చెప్పు? అసలు ముద్దు పెట్టంగానే మొత్తం ఏదో బాడీలో మొత్తం షివరింగ్ వచ్చేస్తుంది. అంతేలే, ఎంతైనా ఉంటుంది కదా కొంచెం మన ఫీల్ అనేది వస్తుంది. అదే ఫీల్ లేకపోతే ఇద్దరి మధ్యలో ఇంకా love ఏడున్నట్టు.
ఇప్పుడో ఎప్పుడో కలగన్నానే చెలి.
సరే, అదంతా వదిలేసి నాకెందుకు నువ్వు ప్రపోజ్ చేయలే ఇప్పుడు మరి?
చేసిన కదా, కాకపోతే
ఎక్కడ చేసినావు? కనీసం నీ I love you అని
మెసేజెస్లో పెట్టిన అంతే, డైరెక్ట్గా అయితే చెప్పలే.
మెసేజ్లో నువ్వు I love you పెట్టడం కాదు, డైరెక్ట్గా I love you అని చెప్పాలి.
సరే ఇప్పుడు చెప్తా, ఇప్పుడు చెప్తా.
నేను ఫస్ట్ ప్రపోజ్ చేసిన, నువ్వు కాదు.
ప్రేమించాక నీ ప్రేమని పొందని
అదే ఇప్పుడు నేను చేస్తా అంటున్నా కదా.
ఏం చేస్తావు?
ప్రపోజ్. ప్రపోజ్.
ఊహలకు దొరకని సొగస.
నా కళ్ళల్లో చూడు ఒకసారి.
నువ్వు ఇంత దగ్గరకు వస్తే
ఏమైపోతుంది? నా మమ్మీ మమ్మీ.
ప్రతి క్షణం సంతోషమే నేనెప్పుడు.
షో.
సరే.
సరేనా? ఏంటి సరే?
I love you.
నేను నీకు I love you చెప్పాను, నువ్వు మళ్ళీ నాకు రిటర్న్ I love you ఇప్పుడు చెప్తున్నావా? నేను ప్రపోజ్ చేసిన తర్వాత నువ్వు నాకు I love you చెప్తున్నావా?
అదే నువ్వు ఫీల్ అవుతున్నావు కదా మరి నేను చేయలేదని.
లే, నేను ఫీల్ అవ్వట్లేదు.
నీ కళ్ళల్లో ఆనందం వస్తుందంటే నేనెన్నెన్నో యుద్ధ.
నిజంగా మమ్మీ, నీ కళ్ళల్లో ఏదో ఉంది తెలుసా, ఇలా లాగేస్తే నాకు. నువ్వు నాతో మాట్లాడుతున్నప్పుడల్లా నువ్వు నా దగ్గరికి ఎప్పుడు వచ్చేస్తావు, నన్ను ఎప్పుడు కలుస్తావు, నన్ను ఎప్పుడు హగ్ చేసుకుంటావు అనిపిస్తుంది. ఒకసారి నన్ను హగ్ చేసుకోవా అంటే మంచి హగ్, హార్ట్ఫుల్గా ఒక హగ్ కావాలి. ఫీల్ అవుతున్నావా ఏంది? జస్ట్ ఒక హగ్ అంటున్నా.
నిన్ను నాతో చూసి బాయ్స్ లో ఉన్న జలసి.
ఓకేనా?
ఒకసారి బావా I love you అని చెప్పు ఒకసారి.
బావా I love you.
మీరే ఊపిరని నమ్మేస్తామే.
I love you too mummy, I love you too.
చాలా.
నా లోపల ఉన్న భారం అంతా బయటకి ఇక తగ్గిపోయింది.
ఏమిటా ఏం మాయా చేసినావే.
ఎప్పటి నుంచో ప్రపోజ్ చేయాలనుకున్నా, మొత్తానికి ఈరోజు ప్రపోజ్ చేసేసిన. I love you, I love you, I love you mummy.
Love you too.
బావా అను.
Love you two బావా.
ప్రతిరోజు నేను తలచి పులకించనా.
కానీ నువ్వు నాకు బావా అని పిలిస్తే మంచి cute గా అనిపిస్తుంది. ఒకసారి బావా అనా?
బావా.
ఇంకోసారి.
బావా.
ఉండాలిలా తట్టుకోవడం కాదే నా వల్ల వయ్యారి.
నా ఫీలింగ్ ఎలా ఉంది కదా.
అంటే చాలా మంచిగా అనిపిస్తుంది ఆ ఫీల్.
మనసా మనసా మనసార బతిమాల తన.
ఇంకా
ఇంకేం లేదు. స్పెషల్ ఏంటి ఈరోజు? నాకు మాత్రం ఈరోజు ఆగు, నాకు మాత్రం ఈరోజు స్పెషల్ అంతా నువ్వే.
స్పెషల్.
అంటే మాట్లాడుతుంటే టైం కూడా తెలుస్తలేదు, ఇలానే మాట్లాడుతూ ఉండిపోవాలనిపిస్తుంది నిజంగా.
యా,
ఇలానే అంటే నువ్వు ఇలా నవ్వుతూ ఉంటే చాలు,
నేనేనా ఇలా
ఇక ఏం లేకుండా బతికేస్తా, నేను చూస్తూ బతికేస్తా తెలుసా. ఇలా చూస్తూ, నువ్వు లేకుండా కాదు, వేరేది ఏం లేకున్నా పర్వాలేదు, అంటే ఫుడ్ లేకున్నా పర్వాలేదు, కానీ నువ్వు నవ్వితే చాలు, అదే నాకు ఇక బాడీలో అంతా ఎనర్జీ వచ్చేస్తుంది.
ఏం లేకుండా ఎలా బతుకు?
పడేసావే.
నీ ముద్దు పెట్టేస్తే ఇంకా ఎనర్జీ వస్తుంది చెప్తున్నా.
ఇక్కడే ఉందామా? ఇంకా ఏమన్నా సెలబ్రేషన్స్ ఏమన్నా ఉన్నాయా ఏంటి?
ఉన్నాయిలే, నైట్కి ఉన్నాయి అంతా సెలబ్రేషన్. నువ్వు ఓకే అంటే ఇంకా నైట్ సెలబ్రేట్ చేసుకోవాల్సిందే.
చిరునవ్వే విసిరావే నిదురి.
నిజంగా ఈ కళ్ళేంటి మమ్మీ ఇలా టెంప్ట్ చేస్తే నాకు అంత పెద్ద పెద్ద
నువ్వేంటి అలా కళ్ళ మీద పడ్డావు?
కళ్ళ మీద అంటే చెప్తున్నా నిజంగా నేను ఎప్పటి నుంచో నీ కళ్ళను చూస్తూనే ఉంటా తెలుసా. అంటే రాత్రి పడుకుంటా అనుకో, మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా నీతో గడిపిన క్షణాల్లో ఎక్కువ నీ కళ్ళను చూసుకుంటూనే ఉంటా. ఒక ముద్దుగా చాలా ఇప్పటికే చాలా ఇచ్చేసినావు, ఇక్కడ ఇవ్వు.
నీ వెంటే ఉంటున్నా నేను.
సరే నేను కళ్ళు మూసుకుంటా.
మెత్తనైన నీ పెదవులపై నా పేరే.
చాలా
బావా
చాలా బావా.
చాలు మమ్మీ, చాలు చాలు, ఇంకెక్కువ అయిపోయింది ఇప్పటికే.
సరే ఇప్పుడు వెళ్దామా మరి?
వెళ్ళిపోదాంపా.
నీతోనే తెల్లారిపోతున్నా ఇంకాస్త సేపు ఉండిపోనం కలిపింది జోడి బాగుందని ప్రాణం అడిగింది.
గాయస్ మొత్తానికి అయితే proposal ఎలా వచ్చిందో అయితే తెలియదు. మొత్తానికి అయితే ప్రపోజ్ చేసేసాను. నా బాడీలో ఉన్న మొత్తం భారం అంతా తగ్గిపోయింది. ఎప్పటి నుంచో చేయాలనుకున్నా, బట్ ఇప్పుడు ప్రపోజ్ చేసేసా. సో మీకు వీడియో నచ్చితే పక్కా సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. ఇంకా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి guys. Thank you, love you all.